Panner paratha with raita రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా చపాతీ పిండి కలుపుకోవాలి. ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో మీకు నచ్చినట్లుగా నూనె కానీ బటర్ కానీ వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసి పిండిని బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోసి చపాతీ పిండిలాగా బాగా కలిపేసుకోవాలి. ఓకే అండి, ఇలా పిండి కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి స్టఫింగ్కి పన్నీర్ది రెడీ చేసుకుందాం. ముందుగా పన్నీర్ని తురుముకుని ఉంచుకున్నానండి. దాన్ని ఒక బౌల్లోకి వేసుకుని అందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ సన్నగా తరిగినవి వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ క్యాప్సికమ్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. మీకు దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోతే ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఓకే అండి, ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చపాతీ పిండిని ముద్దల కింద చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చక్కగా చపాతీ చేసేసుకోవాలి. కాస్త దళసరిగానే చేసుకుంటున్నానండి, ఎందుకంటే స్టఫింగ్ ఉంటుంది కదా, పలచగా చేయకూడదు. ఇప్పుడు ఇందులో పన్నీర్ స్టఫింగ్ పెట్టుకోవాలి. దీన్ని మీకు నచ్చినట్లుగా చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇంకొక రకం ఏంటంటే అసలు స్టఫింగ్ బయటికి రాకుండా చేసుకోవచ్చు అంటే పల్చగా చపాతీలు 2 చేసేసుకుని ఒక దానిపైన స్టఫింగ్ పెట్టి పైన ఇంకో చపాతీ పెట్టి ప్రెస్ చేసుకుని కూడా కాల్చుకోవచ్చు అలాగా. కానీ ఇలా నేను చేసి చూపిస్తున్నాను, అంటే స్టఫింగ్తోనే బాగుంటుందని. ఇలా చపాతీ చేసేసుకున్నాను కదా, కాల్చుకుంటున్నానండి రెండు వైపులని. కాస్త అలాగా బయటకు వచ్చేసిందండి. నేను అంత పర్ఫెక్ట్గా అయితే చేయలేకపోయాను. ఓకే, రెండు వైపులా మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలండి, ఎందుకంటే మనం లోపల స్టఫింగ్ కూడా పచ్చిదే పెట్టాం, అదేం వేయించలేదు. అందువల్ల కాస్త టైం టేకన్నే. నేను ఈ పరాటాని అటు ఇటు సిమ్లో పెట్టి కాల్చుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను నేతితోటే కాలుస్తున్నానండి. మీకు నచ్చితే బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, మీ చాయిస్ అది. నేనంతా నేతితోటే చేశాను ఇవాళ. పరోటాను అటు ఇటు కాల్చుకుంటా బాగా వేగనించుకోవాలండి. ఇప్పుడు వెనక వైపు కూడా నేతితోటి బాగా గ్రీస్ చేస్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు రెండు వైపులా కాల్చేసుకున్నాను నేను. చూసారుగా, కాస్త ఎర్రగా అయితే చాలా బాగుంటుంది, అందుకని మరి కాసేపు వేయించేసుకుంటున్నాను. ఓకేనండి, దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా కాల్చుకోవాలి. ఇప్పుడు రైతా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకున్నాను, బాగా చిలికిన పెరిగానండి. అందులో సాల్ట్, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా చియా సీడ్స్ వేసాను. చియా సీడ్స్ అనేవి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. కానీ ఇలా వేసుకోవడం వల్ల అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, బాగా కలిపేసుకున్నాను. రెడీ అయిపోయిందండి రైతా. ఇక పన్నీర్ పరాటాతో కలిపి రైతాని సర్వ్ చేసుకుందామండి. చూసారుగా panner paratha with raita recipe. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.